అటే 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 అటే.
MLA ఆనంద్ బాబు చేస్తున్నారు, ఎంపీగా బొత్స ఝాన్సీ గారు. మరి ఈ ప్రాంతంలో ఈరోజు ఎన్నికల ప్రచార సభ ప్రారంభించి ప్రతి ఇంటి దగ్గర ప్రతి గడపకు కూడా ఈరోజు జగనన్న ఇచ్చిన మరి వారికి అనేక సంక్షేమాలు కానీ, ఇంకో పక్కన ఈ ప్రాంత అభివృద్ధి కానీ, అంతేకాకుండా నిరంతరం ఇక్కడ అందుబాటులో ఉండే ఆనంద్ గారు ఇక్కడ శాసనసభ్యులుగా మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, అలాగే ఇక్కడ ఆడపడుచుగా ఇక్కడ పెరిగి ఇక్కడ చదువుకొని ఇక్కడ ఆడపడుచుగా ఈరోజు నాకు ఒక అవకాశం ముఖ్యమంత్రి గారు పుట్టింటి దగ్గర సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించారు. ఎంపీగా నేను ఇక్కడికి వారికి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వారు కలిసినప్పుడు వారందరూ ఒకటే, మేము మేము వెళ్ళకముందే అమ్మ మేము ఫ్యాన్ గుర్తుగా వేస్తాం అని వారు చెప్పడం అంటే ఆ ఇంట్లోనే ఈరోజు పెన్షన్ వస్తుందని, అలాగే వాళ్ళకు ఆ యజమానికి వీళ్ళ ఆరోగ్యశ్రీ ద్వారా బాగుపడిందని, అలాగే వీళ్ళ చదువులు అవుతున్నాయని ఈరోజు అని ప్రతిదీ కూడాను ఈవేళ మేము లబ్ధి పొందామనే విధంగా అడుగుతూ ఇల్లు వచ్చాయని ఇలాగా ప్రతిదీ కూడా ఇక్కడ చెప్పుకుంటూ సంక్షేమం అభివృద్ధి రెండు కూడా ఈరోజు చేస్తుండడంతో పాటు విశాఖపట్నాన్ని మరి ఏదైతే పరిపాలనా రాజధానిగా తీసుకొస్తే రానున్న భావితరాలకి మనం భవిష్యత్తు బంగారు బాట వేసిన వాళ్ళం అవుతాం. ఆ దిశగా ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అటువంటి కార్యక్రమాలకి వారందరూ స్వచ్ఛందంగా మేము ఉంటాం మీ వెంట అని చెప్పేసి అని వారందరూ కూడాను ప్రచారంలో కూడా పాలు పంచుకోవటం, తప్పకుండా రేపు రానున్న ఈ జరుగుతున్న ఎన్నికల యుద్ధంలో ఖచ్చితంగా ఇవాళ ప్రజాదేవుళ్ళే మరి ఓటర్లు, వారందరూ తాలూకా దీవెనలు జగనన్నకి మెండుగా అందితే ఈరోజు ఆడారి ఆనంద్ కుమార్ గారు నిత్యం ప్రజలతో అందుబాటులో ఉంటూ ఇక్కడ శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారంటే తప్పకుండా మేము ఆనంద్ బాబుకి అండగా ఉంటామని చెప్పేసి అని, అలాగే నా తొలిసారి మహిళకి ఈ మరి స్థానికంగా ఉన్న మరి నాకు ఇక్కడ పుట్టి పెరిగిన నాకు అవకాశం కల్పించారని మరి మహిళలందరూ కూడా తప్పనిసరిగా మీ వెంటుంటామని చెప్పేసి అని వారు చెప్పడం, తప్పనిసరిగా ఈరోజు రేపు గెలుపు మరి ఇవి ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ఈరోజు జగనన్నదే అని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా స్పందన, ఎక్కడికి వెళ్ళినా స్పందన, విశేష జనాదరణ స్పందన. ఈరోజు జగనన్నకి మేము అండగా ఉంటాం, జగనన్న ముఖ్యమంత్రి కావాలి రావాలని.